Hello hi everyone, welcome back to my YouTube channel Sailu Praveen kitchen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇది యాక్చువల్గా మండే వ్లాగ్ అనమాట. మండే వ్లాగ్లో అయితే ఇంకా మండే రోజు అయితే మోడం అయితే మూసుకొని ఉందండి హైదరాబాద్లో అయితే. ఇప్పుడైతే afternoon అయితే అయిందనమాట. afternoon కూడా ఇలాగే ఉంది. సాటర్డే సండే అయితే బాగా ఎండ అయితే ఉండిందండి. ఇంకా బట్టలు అయితే తీసేయాలి ఇవన్నీ, ఎందుకంటే ఇంకా వర్షం పడేలా ఉంది. మళ్ళీ వర్షం పడితే ఇవన్నీ చల్లగా అయిపోతాయేమోనని ఇంకా బట్టలు అయితే ఇవన్నీ తీసి ఫోల్డ్ అయితే చేసి లోపలైతే పెట్టాలండి. ఫోర్ డేస్ అయితే రా వ్లాగ్ అయితే రాలేదు కదా, ఇంకా అందుకే మండే అయితే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే afternoon అయితే లంచ్కి అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పప్పు పిల్లలకి పప్పు, మాకి పప్పు అనమాట. వాళ్ళకి సపరేట్గానే చేస్తున్నాను అనమాట. వాళ్ళకి ఇంకా కారం అయితే అలవాటు కాలేదని చెప్పా కదా వీడియోలో. ఎందుకు ఫోర్ డేస్ వీడియో రాలేదంటే కొంచెం హెల్త్ బాగోలేదండి. ఇంకా ఇంటి పని చేసుకొని ఇంకా పిల్లల్ని కొంచెం చూసుకొని ఇంకా కొంచెం టైర్డ్గా ఉంటే ఇంకా వీడియోస్ అయితే షూట్ అయితే చేయలేదన్నమాట. ఫోర్ డేస్ అయితే గ్యాప్ తీసుకున్నాను. చేద్దామని అనుకుంటున్నాను కానీ ఇంకా బాడీ అయితే సహకరించట్లేదు. ఇంకా అందుకే మండే ఎలాగైనా ఇంకా వ్లాగ్ అయితే తీయాలని మండే అయితే షూట్ అయితే చేసుకున్నాను అనమాట. వీడియోస్ తీయాలంటే పెద్ద కథ అండి అసలు. ఇంకా చాలా పేషెన్స్ ఉండాలన్నమాట మనకైతే. వ్లాగ్స్ తీసి తమ్నేల్స్ ఎడిట్ చేసుకొని ఇంకా వీడియో టాబ్లెట్ చేసుకొని అంతా వీడియోకి ప్రాపర్గా సెట్ చేసుకోవాలి కదా. ఇంకా నాకైతే కొంచెం హెల్త్ అయితే బాగోలేదు, ఇంకా లేజీ అయిపోతున్నాను, ఎందుకో ఏమో అర్థం కావట్లేదు. ఏదైనా పని చేయాలన్నా ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే. ఇంకా అందుకే వ్లాగ్ అయితే తీయలేదన్నమాట. ఇంకా afternoon అయితే పప్పు అయితే చేసుకుంటున్నాను. కేర్ టేకర్కి కూడా కొంచెం ఒంట్లో బాగోలేదని చెప్పింది. ఇంకా మండే పూజ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా చేయకూడదని ఇంకా ఆపేసా ఆపేసాను మండే అయితే. ఇంకా పూజ చేయని రోజు ఎలా ఎలాగో ఉంటుంది ఇంట్లో అనమాట. ఇంకా నెగిటివ్ ఎనర్జీ లాగా ఉంటుంది అనమాట. పూజ చేసుకుంటే మాత్రం ఇంట్లో బాగా పాజిటివ్ వైబ్స్ అయితే బాగుంటాయి. ఇంకా చేయకూడదని చేయలేదన్నమాట. ఇంకా అమ్మాయి కొంచెం హెల్త్ బాగోలేదంటే ఇంకా నేనే ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఆమెనే అండి మా కేర్ టేకరు, పేరైతే సునీత అనమాట. ఇంకా అమ్మాయికి హెల్త్ బాగాలేదు, నేను కడుగుతా అని చెప్పాను అనమాట. ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు ఒకరికొకరు సహాయం అయితే చేసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. నేనైతే నా విషయాలు కొన్ని అయితే చెప్తానండి. నేను ప్రెగ్నెన్సీ టైంలో అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను అనమాట.
అందరికీ ప్రెగ్నెన్సీ చాలా ఈజీగా అయిపోతుంది డెలివరీ కూడా. కానీ నాకు డెలివరీ అయ్యేంత వరకు చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. చాలా కాంప్లికేషన్స్ వచ్చాయి నాకు అసలు. ఒకటి రెండు కావండి, డెలివరీ అయ్యేంత వరకు ప్రాబ్లమ్స్ నాకు. ట్విన్స్ వల్ల అనుకుంటా నేనైతే. నాకు అందులో రీప్రొడక్టివ్ సిస్టమ్ అయితే కడుపులో అయితే చాలా చిన్నగా ఉండిందండి. ఇంకా దానివల్లనేమో ఇంకా స్పేస్ లేనందువల్లనో ఎందుకో మరి నాకైతే చాలా ఇదైపోయింది అనమాట హెల్త్ అయితే. అప్పుడు డాక్టర్స్ ఏమనే వాళ్ళంటే తిను తాగని అంటారండి. కానీ త్రీ మంత్స్ వరకు నాకు వామిటింగ్సే ఉన్నాయండి. ఫుల్ వామిటింగ్స్ త్రీ మంత్స్ వరకు. మళ్ళీ త్రీ థర్డ్ మంత్లో నాకు కరోనా కూడా వచ్చిందండి. ఎందుకో ఏమో నాకు ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండడం వల్లనేమో అప్పుడు కరోనా అయితే వచ్చింది. అసలు అప్పుడు కరోనానే లేదండి, అది ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు. అసలు నేనైతే అప్పుడు ఫుల్ టెన్షన్ పడిపోయాను అనమాట, థర్డ్ మంత్లో కరోనా ఏంటని. నాకు వచ్చేదే కాదండి, మా వారికి కూడా కరోనా అయితే వచ్చింది. పాపం అతను నన్ను చాలా బాగా చూసుకున్నాడు మా వారు అయితే. అసలు మా వారు ఒకానొక టైంలో అసలు కరోనా ఫస్ట్ టైం అనమాట మా హస్బెండ్కి రావడం. మేము యాక్చువల్గా టీకా అయితే వేయించుకున్నామండి ఇద్దరము. కానీ నాకు కరోనా సెకండ్ టైం అనమాట వచ్చినది. కానీ నాకు ఫీవర్ ఒకటే వచ్చింది. మా హస్బెండ్కి అయితే ఫుల్గా వచ్చిందండి కరోనా అయితే. అతను ఏవో నా కోసం ఫ్రూట్స్ ఏవో తీసుకురానికి పోయి ఇంకా అక్కడే నీరసం అయిపోయి పడిపోయాడనమాట. అసలు చాలా భయపడ్డామండి ఆ టైంలో అయితే. మాకు ఎవ్వరూ లేరనమాట, అసలు ఇద్దరమే ఉండేవాళ్ళము. నాకు ఒక పక్క చూస్తే వామిటింగ్స్, మా హస్బెండ్కి అయితే అసలు బాగోలేదు, అందులో నాకు కూడా బాగోలేదు. ఇంకేం చేస్తాము, అప్పుడు టైం అయితే అలా ఉండింది మాకైతే. ఇక మేము అప్పుడు వేరే అపార్ట్మెంట్లో అయితే ఉండేవాళ్ళం అండి. కానీ ఆ ఇంటి ఓనర్ అయితే చాలా మంచిదండి. మా ఇద్దరికి కరోనా ఉన్నా కూడా మాకు ఇద్దరికి మీల్స్ అయితే తెచ్చేదండి, చికెను ఎగ్ అలా పెట్టేదనమాట. అదేంటో నాకు తెలియదు కానీ కరోనా ఉన్నంత వరకు నాకు వామిటింగ్స్ అయితే లేవండి, అన్నీ తినేదాన్ని. ఒకేసారిగా ఇంకా కరోనా తగ్గిపోయాక ఇంకా ఇంకా వామిటింగ్స్ అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యండి. అలా ఇంకా త్రీ మంత్స్ వరకు నాకు ఫుల్ వామిటింగ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఏం చేస్తాము, ఇంకా టైం అయితే అప్పటికి మాకు అస్సలకి బాగోలేదు. కానీ దేవుడి దయ వల్ల పిల్లలు అయితే ఇద్దరు సేఫ్గానే ఉన్నారనమాట. డాక్టర్స్ కూడా భయపెట్టేవాళ్ళండి. డాక్టర్స్ అంటాం కానీ డాక్టర్స్ కూడా చాలా భయపెడతారు పేషెంట్స్ని అయితే. నేనైతే రైన్బోలో అయితే చూయించుకునేదాన్ని అనమాట. ఆమె అయితే అనింది పిల్లలు ఎలా ఉన్నారో ఏమో తె చెప్పనీకి రాదంటే ఆమె జడ్జ్ చేస్తుంది అనమాట నన్ను, ఇంకా నీకు ఉంటుందో ఉండదో అన్న అన్నట్ల. కానీ లోపల ఉండేది మనకు తెలుసు కదండి, మన బాడీలో ఏం జరుగుతుందో అన్నీ మనకు తెలుసు. నేను ఒకటే మాట అన్నా అండి అక్కడ డాక్టర్కి అయితే, నాకైతే బాగానే ఉందండి, నాకైతే ఏ ప్రాబ్లం లేదు, కరోనా వచ్చినా కూడా నేనైతే చాలా సేఫ్గానే ఉన్నానని ఆమెకు చెప్పేశాను అనమాట. ఎక్కడ చూడండి ఫ్రాడే అండి. ఏదైనా మనం ఒక హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు చెక్ చేసుకోవాలండి, డాక్టర్ మాట్లాడే మాటలు కానీ ఏవైనా కాదండి, డాక్టర్ ఒకటే కాదు ఎవరైనా కానండి, వాళ్ళ మాటల్లోనే మనకి అర్థమైపోతుంది అనమాట వీళ్ళు బాగా మనకు ట్రీట్మెంట్ ఇస్తారా ఇవ్వరా అని. నేనైతే ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్ అయితే అక్కడికి రైన్బోలో అయితే చూయించుకున్నానండి. తర్వాత అయితే నేను కొండాపూర్కి అయితే షిఫ్ట్ అయిపోయాను, మా రిలేటివ్సే అనమాట. ఫైనల్గా అయితే ఇంకా మా రిలేటివ్లోనే ఒక ఆమె అయితే నాకు డెలివరీ అయితే చేసిందండి. నేను డెలివరీ అయ్యేంత వరకు ఆమె దగ్గరే చూయించుకున్నాను అనమాట. ఇంకా ఫుల్ నాకు ఈవినింగ్ అయ్యేసరికి నాకు స్టమక్ అయితే fifth fifth month and half నుంచి నాకు టైట్ అయిపోతుందండి. అది ఎందుకో ఏమో ఇంక చూయించుకున్నా కూడా ఇది గ్యాస్ వల్లనే వస్తుంది, ఇద్దరు ట్విన్స్ కదా, నీకు స్పేస్ లేదు కడుపులో, అందుకే నీకు ఇట్లా అవుతుంది. అసలు ఈవినింగ్ అయితే కల్లా నా స్టమక్ అయితే ఒక బండరాయి లెక్క అయ్యేదండి. ఎలా ఏడ్చేదాన్ని అంటే అలా ఏడ్చేదాన్ని. అసలు నేను చాలా సఫర్ అయ్యా అండి. మీకు నా ప్రెగ్నెన్సీ జర్నీ కూడా మీకు షేర్ చేసుకుంటా అండి వీడియోస్లో అయితే. ఇంకా ఇప్పుడైతే చింతకాయ చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా ఇదేనా అండి, ఇందాక వీడియోలో చూపించాను కదా. ఏం లేదండి, పల్లీలు, పచ్చిమిర్చి, ఇంకా చింతకాయ, ఇంకా కొన్ని వెల్లుల్లి అయితే వేసాను అనమాట. అవి వేసి కొన్ని వాటర్ పోసి సాల్ట్ వేసి మిక్సీకి అయితే వేసుకొని ఇలా మెత్తగా అయితే వేసుకున్నాను అండి. ఇంకా తర్వాత పోపు అయితే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు బట్టలు అయితే ఇంకా బట్టలు మడతేసుకుంటున్నాను అండి. ఎందుకంటే మళ్ళీ వర్షం పడుతుందేమోనని బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ సర్దుకొని ఎత్తి పెట్టుకోవాలండి. అసలు పిల్లలు అంటాం కానీ అందరికీ చాలా సేఫ్గానే అయిపోతుందండి ప్రెగ్నెన్సీ అయితే. నాకు నేనైతే చాలా ప్రాబ్లమ్స్, చాలా కాంప్లికేషన్స్ అయితే ఫేస్ చేశానండి. అసలు అన్నీ ఇన్ని కాదండి, ప్రతి డైలీ అండి. అసలు నా చేతికైతే ఐవీ క్యాన్లు అయితే ప్రతిరోజు ఉండేదండి. అసలు డైలీ త్రీ ఇంజెక్షన్స్ అయితే వేయించుకునేదన్నమాట ఈవినింగ్ టైం అయ్యేసరికి. ఒకటి గ్యాస్ట్రిక్ ప్యాంటాప్ వేయించుకునేదాన్ని, ఒకటి ట్రెమడాల్ వేయించుకునేదాన్ని, ఇంకోటి వామిటింగ్స్ రాకోకుండా వేయించుకునేదాన్ని అనమాట. అలా అయితే నా ప్రెగ్నెన్సీ అయితే అలా అయిపోయిందండి. ఇంకా మీకు వీడియోలలో అయితే క్లారిటీగా అయితే నా ప్రెగ్నెన్సీ జర్నీ అయితే మీకు క్లారిటీగా చెప్తానండి. నాకు ట్విన్స్ కదా, ఎలా అయిందో, కాంప్లికేషన్స్ ఎలా వచ్చాయో అన్నీ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను ఒకటి దాని తర్వాత అయితే ఒకటి. ఇంకేంటండి, అందరు టీ తాగారు. ఇప్పుడైతే టైం అయితే ఇంకా ఫోర్ ఫిఫ్టీ అయితే అవుతుందండి. ఇంకా బట్టలు అయితే అన్నీ మడత చేసుకొని ఇంకా టీ అయితే చేసుకోవాలన్నమాట. మేము టీ అయితే అర్లీగానే తాగేసామండి, ఫైవ్ థర్టీ కల్లా అయితే తాగేసాము. ఇంకేంటండి, అందరూ బాగున్నారా, ఎలా ఉన్నారండి? చాలా డేస్ అయింది కదా వీడియోస్ రాక నావైతే. యాక్చువల్గా నాకు ఇక్కడ బట్టలు మడతేసుకునేటప్పుడు ఫుల్ నిద్ర వచ్చిందండి. ఒక హాఫ్ అన్ అవర్ నాప్ నాపేసి వచ్చా అనమాట. ఇంకా మా హస్బెండ్ బట్టలు తీవా, ఇంక ఎన్ని రోజులు అయింది నువ్వు బట్టలు ఆరేసి, వర్షం పడుతుంది తీ తీ అని ఇంకా ఒకటే అంటున్నాడు అనమాట. ఇంకే చేయాలి కదా ఇంకా, తను అనేది కూడా నిజమే. ఎందుకంటే మళ్ళీ అన్ని బట్టలు ఆరేసుకొని మరి వర్షం పడితే అవి చల్లగా అయిపోయి ఇంకా స్మెల్ వస్తాయన్నమాట. ఇంకా తను చెప్పింది కూడా నిజమే కదా అని ఒక హాఫ్ అన్ అవర్ నాప్ అయితే వేసి వచ్చి ఇంక ఇక్కడ ఫేస్ వాష్ చేసుకొని బట్టలు అయితే ఫోల్డ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఒకరు బయటికి వెళ్ళారు, పాప అయితే పడుకుందనమాట. ఆమె ఎక్కువగా ఆఫ్టర్నూనే పడుకుంటుంది, మార్నింగ్ టైమ్స్ అయితే పడుకోదు. ఇంకా వాళ్ళని కూడా ఆగస్ట్ నుంచి డే కేర్కి అయితే వేయాలండి. ఎందుకంటే ఇంకా పిల్లలకి చిన్న చిన్నగా స్కూల్ అయితే అలవాటు చేయాలి. ఎందుకంటే ఇంట్లో ఉంటే ఇంకా పిల్లలు ఊరికే అల్లరి చేసుకుంటా సతాయించుకుంటూ ఉంటారనమాట. ఇంకా మనల్ని అయితే ఇంకా స్కూల్కి వేసామంటే వాళ్ళకు ఒక ఇది అయిపోతుంది అన్నమాట, వాళ్ళ బిజీలో వాళ్ళు అయిపోతారు. అలా అలా అలాగే ఇంకా ఒకవేళ మనం స్కూల్కి పంపించాలన్నా పేచీ అయితే పెట్టరనమాట మనతో. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ అయితే అయిందండి. ఇంక ఇప్పుడైతే చాయ్కి అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా చాయ్ తాగి ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మా వారైతే జొన్న రొట్టెలు అయితే అడిగారండి. నేను చాలా డేస్ నుంచి అయితే చెప్తున్నాను అనమాట, అప్పుడు చేస్తా ఇప్పుడు చేస్తా అదిగో ఇదిగో అని అంటూనే ఉన్నాను. కానీ అతనికైతే మా వారికైతే చేయలేదు, ఇంకా చెయ్యాలి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.